పెద్ద పెద్ద చేపలు పెట్టడానికి అయితే మేము ఎక్కువగా హుక్ ఫిషింగ్ అనేది చేస్తామన్న. హుక్ ఫిషింగ్ అంటే మేమైతే లైన్ తోట అనేది వడ్డుతాము. ఆ లైన్ తోటకి అనేది ఒక నాలుగు వందల గేలాలు అయితే ఉంటాయి. అది వడ్డేటప్పుడు అయితే మేము చాలా జాగ్రత్తగా అయితే వండాలి. అంటే వన్ బై వన్ లైన్గా అయితే ఉండాలి. ఇప్పుడు చూసారు కదన్నా, ఆ బోయ అనేది మేము ఫస్ట్ గేలానికి అయితే కట్టేసి అయితే ఆడేస్తామన్న. ఆ తోట అనేది తెగిపోయినా సరే మేమైతే ఆ సిగ్నల్ లైట్ వల్ల అయితే మేమైతే వెళ్ళిపోతామన్న. చూడండి, ఆ తోట వడ్డేటప్పుడు అయితే మేము సుమారుగా ఏడుగురు అనేది పనిచేయాలన్న. ఒకళ్ళు తోట అనేది లైన్గా అయితే వదులుతారన్న, వేరే ఒకళ్ళైతే గేలానికి ఎర్ర అనేది గుచ్చుతారు. అలాగే సముద్రంలోకి అయితే ఆ గుచ్చిన గేలాన్ని అయితే సముద్రంలోకి అయితే ఇస్తున్నారు. మా బాబాయ్ అయితే ఎలా ఇస్తున్నారో చూడండి. చూసారు కదన్నా, ఇదైతే జీపీఎస్ అంటారన్న. ఈ జీపీఎస్ పరంగా అయితే మేము అనేది తోట అనేది వడుతాము. అంటే మా తోట పోయినా సరే అదొక జీపీఎస్ నెంబర్ పైకి అయితే వెళ్ళి అక్కడైతే ఆ తోట అనేది ఉంటుంది. చూసారు కదన్నా, మేమైతే సాయంత్రం అనేది సూర్యుడు కిందకి వెళ్తూ ఉంటే మేము అనేది తోట అనేది ఓడుతామన్నా. ఈ పద్దారుల తాడుకు అనేది చేపలు అనేది చాలా ఎక్కువగా పడతాయి. మీకైతే నెక్స్ట్ వీడియోలో అయితే ఏ ఏ చేపలు పడ్డాయో మీకైతే ప్రతిదీ చూపిస్తారన్న. మీరైతే మన ఛానల్ అయితే మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సరే అన్న, అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ.